Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు Machiraju Bhakti ప్రేక్షకులకి ఆ సదాశివుడు అనుగ్రహించాలని కోరుకుంటూ, మహాశివరాత్రి పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలో, మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో వీటన్నిటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినం నాడు ఒక్కొక్క మంత్రం చదివితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. సహజంగా అందరూ కూడా పంచాక్షరి మంత్రం చదువుకుంటారు. నమశివాయ అనే మంత్రం చదువుకుంటే శివుడు అనుగ్రహిస్తాడు. నమః అంటే జీవుడు, శివ అంటే పరమేశ్వరుడు, అయ అంటే ఈ జీవుడు పరమేశ్వరుడు ఐక్యమవటం అని అర్థం. అందుకే నమశివాయ మంత్రం చాలా శక్తివంతమైంది. పంచాక్షరి చదువుకుంటే శివుడు అనుగ్రహిస్తాడు. అయితే ఒక్కొక్క ప్రయోజనం కలగాలంటే శివరాత్రి రోజు ఒక్కొక్క మంత్రం చదువుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఎవరికైనా జాతకంలో దోషాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఆ దోషాలన్నీ పోవాలంటే శివరాత్రి రోజు అభిషేకం చేసేటప్పుడు కానీ, శివరాత్రి రోజు శివుడికి పుష్పాలతో పూజ చేసినప్పుడు కానీ, శివరాత్రి రోజు దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రం చదువుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ మంత్రం చదువుకుంటే గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో ఉన్న సమస్త దోషాల నుంచి బయటపడచ్చు. అలాగే ప్రధానంగా ధనం బాగా కావాలి, ఐశ్వర్యం ఉండాలి, అనేక మార్గాల్లో ఆదాయం పెరగాలి అనుకున్న వాళ్ళు శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రం చదువుకోండి. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని చదువుకుంటూ శివ పూజ చేసిన, శివాభిషేకం చేసిన, శివాలయంలో దర్శనం చేసుకుంటూ మంత్రం చదివినా, ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రం చదివినా పరమశివుడు పరమానంద భరితుడై మీకు ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే శివ కుటుంబం మొత్తం అనుగ్రహము కలగాలంటే శివరాత్రి రోజు ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే నమశివాయ సాంబాయ సగుణాయ ససూనవే కైలాసాచలవాసాయ మహాదేవాయ శంభవే. ఇది శ్లోకం.
నమశివాయ సాంబాయ సగుణాయ ససూనవే కైలాసాచలవాసాయ మహాదేవాయ శంభవే. ఈ ఒక్క శ్లోకం చదువుకుంటే శివుడు, పార్వతి, కుమారస్వామి, గణపతి, శివ పరివారం మొత్తం మిమ్మల్ని సంవత్సరం పాటు అనుగ్రహిస్తారు. అలాగే మనకు పురాణాల్లో ఏం చెప్పారంటే, నల్ల కలువ పువ్వులో పార్వతీదేవి ఉంటుంది, తెల్ల కలువ పువ్వులో కుమారస్వామి కూర్చొని ఉంటాడు, కమలంలో ఈశ్వరుడు కూర్చొని ఉంటాడు, గన్నేరు పువ్వులో గణపతి కూర్చొని ఉంటాడని పురాణాల్లో చెప్పారు. అందుకే మీకు వీలైతే శివరాత్రి రోజు నల్ల కలువ పువ్వు, తెల్ల కలువ పువ్వు, కమలము, గన్నేరు పువ్వు, ఈ నాలుగు శివ పరివారం, శివ కుటుంబం ఉన్న ఫోటో దగ్గర నుంచి నమస్కారం చేసుకుని ఈ శ్లోకం చదువుకుంటే శివ పరివారం, శివ కుటుంబం మొత్తం మిమ్మల్ని సంవత్సరం పాటు చల్లగా కాపాడుతూ ఉంటారు. అంతటి శక్తి ఈ శ్లోకానికి ఉంది. అలాగే శివుడికి అభిషేకం చేసేటప్పుడు నమకం చమకం చదువుతూ అభిషేకం చేయాలని వేదంలో చెప్పారు. అయితే అందరూ నమకం చమకం చదువుకోలేరు. రుద్రం చదువుతూ అభిషేకం చేయటం అందరికీ రాదు. మరి దానికి ప్రత్యామ్నాయం ఏంటి అంటే, నమక చమకాలతో శివుడికి అభిషేకం చేసుకోలేని వాళ్ళకి దశరుద్ర నామాలు అని చెప్పారు. శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఆ దశరుద్ర నామాలు చదువుకోండి. పది నామాలు ఉంటాయి. అవి చదువుకుంటూ అభిషేకం చేస్తే నమక చమకాలతో ఆలయంలో అర్చకులు అభిషేకం చేస్తూ అవి నమక చమకాలు చదువుకుంటూ వాళ్ళు అభిషేకం చేయటం వల్ల ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం కలుగుతుంది. అర్చకులు, పూజారులు వాళ్ళైతే నమకం చమకం చదువుతూ శివుడికి అభిషేకం చేస్తారు. మరి సామాన్య ప్రజలు ఎలా చేయాలి? నమకం చమకం చదవటం రాని వాళ్ళు శివరాత్రి రోజు శివుడికి ఎలా అభిషేకం చేయాలి? దశరుద్రనామాలు చదువుకుంటూ అభిషేకం చేయాలి. దశరుద్రనామాలు చదువుతూ శివరాత్రి రోజు అభిషేకం చేస్తే ఆలయంలో అర్చకులు, పూజారులు వీళ్ళందరూ నమక చమకాలు చదువుతూ, రుద్రం చదువుతూ శివుడికి అభిషేకం చేస్తే ఎంత ఫలితం పొందుతారో సామాన్య ప్రజలందరూ అంతటి ఫలితం పొందవచ్చు. ఆ దశరుద్రనామాలు ఏంటంటే, మొట్టమొదటి నామం ఓం నిధన పతయే నమః, ఓం నిధన పత్యంతకాయ నమః. రెండవ నామం ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః. మూడవ నామం ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః. నాలుగవ నామం ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః. ఐదవ నామం ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః. ఆరవ నామం ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః. ఏడవ నామం ఓం శర్వాయ నమః, ఓం శర్వలింగాయ నమః. ఎనిమిదవ నామం ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః. తొమ్మిదవ నామం ఓం జ్వాలాయ నమః, ఓం జ్వలలింగాయ నమః. పదవ నామం ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః. వీటిని దశరుద్రనామాలు అంటారు. ఇంట్లో కానీ దేవాలయంలో కానీ సామాన్య ప్రజలు ఎవరైనా సరే ఈ దశరుద్రనామాలు చదువుకుంటూ శివుడికి అభిషేకం చేస్తే అర్చకులు పూజారులు నమక చమకాలతో రుద్రం చదువుతూ శివుడికి అభిషేకం చేసిన అంతే ఫలితాన్ని సామాన్య ప్రజలందరూ కూడా పొందవచ్చు. అంతటి శక్తి ఈ దశరుద్రనామాలలో ఉంది. కాబట్టి మామూలుగా శివుడికి అభిషేకం చేసుకునేటప్పుడు దశరుద్రనామాలు చదువుకోండి. శివ పరివారం మొత్తం అనుగ్రహం కలగాలంటే శ్లోకం చదువుకోండి. ఐశ్వర్యం రావాలంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః మంత్రం చదువుకోండి. గ్రహదోషాలు నక్షత్ర దోషాలు పోవాలంటే ఓం నమో భగవతే రుద్రాయ మంత్రం చదువుకోండి. ఎలాంటి మంత్రాలు చదువుకోలేని వాళ్ళు నమఃశివాయ అనుకుంటూ శివనామ స్మరణ చేసుకున్న శివరాత్రి రోజు పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే శివరాత్రి రోజు ఖచ్చితంగా శివాలయ దర్శనం చెయ్యండి. శివరాత్రి రోజు శివాలయంలో దీపం పెట్టినా శివాలయంలో ప్రదక్షిణలు చేసినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శివాలయంలో అన్ని ప్రదక్షిణల కంటే గొప్ప ప్రదక్షిణ చండీ ప్రదక్షిణ. చండీ ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే ముప్పై వేల సార్లు శివాలయంలో మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుంది. ఆ చండీ ప్రదక్షిణ ఎలా చేయాలంటే శివాలయంలో శివుడికి అభిషేకం చేసిన జలం మొత్తం కూడా శివాలయం నుంచి ఒక మార్గం ద్వారా బయటకు వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఆ సోమసూత్రం దాటకుండా ధ్వజస్తంభం దగ్గర ప్రారంభించి సవ్య అపసవ్య దిశలలో clock wise anti clock wise డైరెక్షన్లో శివాలయంలో తిరగాలి. ఆ సోమసూత్రం దాటకుండా ధ్వజస్తంభం దగ్గర నుంచి చేసే ప్రదక్షిణను చండీ ప్రదక్షిణ అంటారు. ఈ చండీ ప్రదక్షిణ ఎలా చేయాలో శివాలయాల్లో అక్కడ మనకు ఉంటుంది. అది చూసుకొని శివాలయంలో శివరాత్రి రోజు చండీ ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే ముప్పై వేల సార్లు మామూలు ప్రదక్షిణలు శివాలయంలో చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి శివరాత్రి రోజు ఇలా ఈ ప్రత్యేకమైన మంత్రాలు చదువుకొని శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి విధులు ఆచరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో దాగి ఉన్నటువంటి పరమార్థాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే ఆయా దేవీ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా మీరు ఆచరించే విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా machiraju bhakti ప్రేక్షకులందరికీ ఆ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆ పరమశివుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగింపజేయాలని కోరుకుంటూ శివరాత్రి నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.